హాయ్ ఫ్రెండ్స్, ఇదేం కూర అనుకుంటున్నారా? చూడండి ఒక్కసారి ఎంత బాగుంటుందో. దోసకాయ గింజలు చేదైపోయినాయండి. ఆ గింజలు తీసేసి దాన్ని వేస్ట్ చేయకోకుండా దాన్ని ఎలా వండానో ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. సూపర్గా ఉంటుందండి, సూపర్గా ఉంది. నేను తినే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకుందామండి. కరెంట్ లేదండి ఆల్రెడీ. స్టార్ట్ చేసినాక ఇంకా ఆపేయడం ఎందుకులేని చేస్తున్నాను. అన్నీ కలిపేసుకున్నాం అండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, దోసకాయలు ముక్కలు గింజలు తీసేసాం కదా, అన్నీ వేసేసుకొని ఐదు నిమిషాలు అయిపోద్దండి కూర. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి తొందరగా పని అవ్వాలన్న వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పసుపు, ఉప్పు. నాకు మాట్లాడడం కూడా చేత కాదండి, ఎప్పుడు చెప్పినట్టే చెప్తుంది అనుకోవద్దు. మూత పెట్టుకున్నామండి. ఇక్కడ ఒక్క నిమిషం అయినా తీసేసాము. మగ్గిపోయింది టమాటా కూడా, నాటు టమాటా అనమాట. చేదు విరుగుడు చేదు అనిపించకుండా ఒక చిన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి, బాగుంటుందని. కారం సరిపడంత వేసి కలుపుతున్నానండి. ఇప్పుడు చూడండి, వేపుకుంటాం చూసారా, పచ్చివి బోటీలాగా ఉంటుందిలే అని, దోసకాయ బోటీలాగా ఉంటుందని అవి తీసుకొని వేసానండి. ఫ్లేవర్ మార మారాలి కదా, దోసకాయ చేదు అన్న అని కాకుండా ఇలా చేశానండి. ఫస్ట్ టైం చేశాను, బాగుంది కూర కూడా. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, నేను కాస్త ఎక్కువే పోసాను. దించే ముందు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కొత్తిమీర, కరివేపాకు, చిటికెడు పొడి మసాలా వేస్తే బోటి గోంగూరలాగా ఉందండి టేస్టు, పుల్ల పుల్లగా ఉంది. మసాలా వేసాము, అవి కూడా తింటుంటే సూపర్గా ఉన్నాయండి. ముక్క చూసారా, దించే ముందు వేసుకుంటే అసలు ఊడదు ముక్క కూడా. కానీ ఇప్పుడు నాకు తెలియకుండా నేను ముందు వేసేసాను కదా, బాగుందండి తింటే కూడా టేస్ట్గా ఉంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. పాడైపోయిన దోసకాయని నేను ఎలా వండాను, కూర కూడా బ్రహ్మాండంగా ఉంది, అయిపోయింది కూడా. రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, సూపర్గా ఉందండి. ఆ ఫ్లేవర్ వచ్చిందండి నాకైతే. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. Marwadi వాళ్ళు ఎక్కువ తింటారండి అవి.